ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుండి 16 వచనాలు చదువుకుందాం. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడిదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన యొక్క నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికిని తెలియదు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకుని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. చదవబడిన దైవ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన అమూల్యమైన మీ నామమునకు వేలాది వందనములు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. చదవబడిన లేఖన భాగమును దీవించి అందున్న అమూల్యమైన సంగతులను, విశేషంగా రెండవ రాకడను గుర్చిన సంగతులను మీరు తేటపరచి మీ నామమునకే మహిమ ఆపాదించుకొనమని, అల్పుడను బలహీనుడను నిష్ప్రయోజకుడునైన దాసుడను నన్ను మరుగుపరచి మీ బూరగా ఉపయోగించి మీ నామానికే మహిమ ఆపాదించుకొనమని కోరుచు మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న దైవ లేఖనంలో స్పష్టంగా మనము ఆలోచన చేయవలసిన కొన్ని అమూల్యమైన విషయాలు. మనము యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వివాహం తరువాత ఆయన వస్తారు అనే విషయాన్ని మనము చాలా వివరంగా విన్నాం. క్రీస్తు సంఘముతో దిగివచ్చుట. ఒకటి, ఎక్కడి నుండి వచ్చును? రెండు, ఎప్పుడు వచ్చును? మూడు, ఎలాగు వచ్చును? నాలుగు, ఎలాంటి వాడుగా వచ్చును అని మనం విన్నాం కదా. ఎక్కడి నుండి వచ్చును? ప్రభు పరలోకము నుండి వచ్చును. ఎప్పుడు వచ్చును? ఎప్పుడు వచ్చును అని అన్నప్పుడు సంఘము ఎత్తబడిన తరువాత భూలోకములో ఏడేండ్లు తీర్పు జరుగగానే ప్రభు పరలోకము నుండి దిగివచ్చును. ఎలాగు వచ్చును? తూర్పు నుండి మెరుపు పడమటికి కనబడులాగున వస్తాడు. ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళెనో ఆ రీతిగానే వస్తాడు. మేఘముల మీద వెళ్ళెను, మేఘము మీద వచ్చును. అగ్ని జ్వాలలో వచ్చును. ఎలాంటి వాడుగా అంటే నమ్మకమైన వాడుగా, సత్యవంతుడుగా, యుద్ధము చేయువాడుగా, అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడుగా, శిరసుపై అనేక కిరీటములు గలవాడుగా, ఎవరికినీ తెలియని నామము గలవాడుగా, రక్తములో ముంచబడిన వస్త్రములు ధరించిన వానిగా, అశ్వరూఢుడుగా, దేవుని వాక్యమను నామము గలవాడుగా, జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము గలవాడుగా ఆయన వస్తాడు. ఆయన బహిరంగంగా వస్తాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా వస్తాడు. ఇక ఐదవ ప్రశ్న, ఎవరితో వచ్చును? నాలుగు సంగతులు మనం విన్నాం కదండి. ఇక ఐదవ సంగతి, ఆయన ఎవరితో వస్తాడు? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 14వ వచనంలో పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. అంటే పరలోకమందున్న సేనలతో వచ్చును. పరలోకమందున్న సేనలతో వస్తాడు అనగా దూతలతో వస్తాడు.
తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 6-7 వచనాలు మనము చదివినప్పుడు దూతలతో ఆయన అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమగును, పరలోకమందున్న దూతలతో ఆయన వస్తాడు. అలాగునని యూదా పత్రిక 14-15 వచనాలలో వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చును అన్నాడు. ఎలా వస్తాడాయన? వేవేల పరిశుద్ధులతో వస్తాడు. జెకర్యా గ్రంథం 14:5 కూడా ఆయన పరిశుద్ధులతో వస్తాడు. ఆయన ఎవరెవరితో వస్తాడు? ఎవరితో వస్తాడు? పరలోకమందున్న సేనలతో వస్తాడు, అనగా దూతలతో వస్తాడు, పరిశుద్ధులతో ఆయన వస్తాడు. ఇక ఆరవ ప్రశ్న, ఆయన ఎక్కడికి వచ్చును? ఆరవ ప్రశ్న, ఆయన ఎక్కడికి వచ్చును? ఆయన ఎక్కడికి వస్తాడు? ఆయన ఒలీవల కొండ మీద నుండి పరమునకు ఆరోహణమయ్యాడు. ఒలీవల కొండ మీద నుండి పరమునకు ఆరోహణమయ్యాడు. మరలా ఒలీవల కొండ మీదికే దిగివచ్చును. ఒలీవల కొండ మీదికే దిగివచ్చును. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం 12-13 వచనాలలో ఆ మాటలు బహుస్పష్టంగా వ్రాయబడ్డాయి. ఒలీవల కొండ మీద నుండి ఆయన వెళ్ళాడు, మళ్ళా ఒలీవల కొండ మీదికే ఆయన దిగి వస్తాడు. అంటే ఆయన భూమి మీదికి దిగి వస్తాడు అని దైవలేఖనములో మనము చూస్తాం. ఆయన భూమి మీదికి దిగి వస్తాడు. ఆ మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో మనము చూడవచ్చు. 6వ వచనం, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు అన్నాడు. ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించునప్పుడు, భూలోకమునకు రప్పిస్తాడు అంటే ఆ భూలోకంలో ఎక్కడికి? అదే ఒలీవల కొండ మీద దిగి వస్తాడు.
జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనంలో కూడా చూడవచ్చు. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం. ఆయన కొండపై తన పాదములుంచగా ఆ కొండ బద్దలై పెద్ద లోయ ఏర్పడును, ఆ లోయలోని తీర్పు జరుగును. ఆ కొండపై తన పాదములుంచగా ఆ కొండ బ్రద్దలై పెద్ద లోయ ఏర్పడును, ఆ లోయలోని తీర్పు జరుగును. ఆ లోయని మెగిద్దో లోయ అని అంటారు, లేదా వద లోయ అని అంటారు, లేదా యెహోషాపాతు లోయ అంటారు. యెహోషాపాతు లోయ అన్న, మెగిద్దో లోయ అన్న, వద లోయ అన్న ఇదే. తూర్పు తట్టునకు సగం, పడమటి తట్టునకు సగం కొండ చీలిపోతుంది. అక్కడ జరిగే యుద్ధమే హర్మిగిద్దోనని యుద్ధం. యుద్ధం జరుగుతూ ఉంది. ఇటీవల ఆ కొండపై 7 స్టార్ హోటల్ కట్టాలని తలంచి ఇంజనీర్లు అక్కడున్న సాయిల్ పరీక్షించి ఆ పరీక్షలో తేలిందేమంటే, ఇక్కడ ఎంత పెద్ద కట్టడము కట్టినా ఆ కొండ బ్రద్దలుగా పగిలే సూచనలున్నవని గుర్తించి హోటల్ కట్టడం మానేశారంట. ఆహా, దేవుని మాటలు ఎంత వాస్తవమో చూడండి. అర్థమైపోయింది. బైబిల్ గ్రంథం తేటగా చెప్పింది. ఈ విషయాలు ఇప్పుడు కనుక్కుంటూ బైబిల్ చెప్పేది నిజం అని ఈరోజు అన్ని రకాల ప్రజలు, అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వర్గాల, అన్ని జాతుల, అన్ని ప్రాంతాల, అన్ని భాషలు మాట్లాడేవారు ఈరోజు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు. కారణం ఏంటో తెలుసండి? ఆయన చెప్పినవన్నీ నెరవేరుతూనే ఉన్నాయి కనుక. ఇప్పటికి చాలా నెరవేరాయి, ఇంకా నెరవేర్చబడవలసినవి కొన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండవ రాకడను గురించి అయితే 318, సంగతులు, చాలా సంగతులు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే ఆయన ఎక్కడికి వస్తాడు? భూమి మీదికి, ఒలీవల కొండ మీదికి వస్తాడు. ఏడవ ప్రశ్న, ఎందుకు వస్తాడు? ఆయన ఎందుకు వస్తాడు? ఎందుకు వస్తాడంటే మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుండి 45 వచనాలు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుండి 45 వచనాలలో అన్య జనాంగములకు తీర్పు తీర్చడానికి ఆయన వస్తాడు. అన్య జనాంగానికి తీర్పు తీర్చడానికి వస్తాడు. అదే సమయములో తన ప్రభావమును కనపరచుటకు ఆయన వస్తాడు. తన ప్రభావమును కనపరచుటకు అన్య జనాంగములకు తీర్పున్నది, తన ప్రభావమును కనపరుస్తాడు. తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 6 నుండి 8 వచనాలు. తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 6 నుండి 8 వచనాలు శత్రువుల మీద ప్రతిదండన చేయుటకు వస్తాడు. శత్రువుల మీద ప్రతిదండన చేయడానికి వస్తాడు. ప్రకటన 19, 19, 21, 19వ అధ్యాయం 19, 21 వచనాలు. అలాగే తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక 1:6 నుండి 10 వచనాలు. శత్రువుల మీద ప్రతిదండన చేయడానికి ఆయన వస్తాడు. ఇంకా ఎందుకు వస్తాడు? దావీదు సింహాసనం మీద ఆసీనుడై 1000 ఏండ్లు రాజ్యము చేయడానికి వస్తాడు. దావీదు సింహాసనం మీద ఆసీనుడై 1000 ఏండ్లు రాజ్యము చేయడానికి వస్తాడు. లూకా 1:32, 33 వచనాలు. లూకా 1:32, 33 వచనాలు. అలాగుననే ప్రకటన 20:4 నుండి 6 వచనాలు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 1:4 నుండి 6 వచనాలు. కనుక 1000 ఏండ్లు రాజ్యము చేయడానికి వస్తాడు.
ఇక ఎనిమిదవదిగా, ఆయన ఎట్టి సమయములో వచ్చును? ఆయన ఎట్టి సమయములో వస్తాడు? ఎనిమిదవ ప్రశ్న. ఎట్టి సమయములో వస్తాడు అంటే, ప్రపంచ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆపదలో ఉన్న సమయములో వచ్చును. ఎప్పుడు వస్తాడండి? ప్రపంచ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆపదలో ఉన్న సమయములో వచ్చును. చూడండి, ఇప్పుడు ఇశ్రాయేలీలు చాలా ఆపదలో ఉన్నారు. బెంజమిన్ నెతన్యాహు నిజంగా చాలా ఎదురొడ్డి శత్రువులతో పోట్లాడుతూ ఉన్నాడు. శత్రువు ఎన్నో రకాలుగా పన్నాగాలు పన్నుతూ చాలా ఇబ్బంది కలుగజేస్తున్నారు. ఇటీవల ఇశ్రాయేలీలు చాలామంది చనిపోయారు. యుద్ధం మోపుగా జరుగుతూ ఉంది. ఎప్పుడేం జరుగుద్దో కూడా తెలియనట్టుగా. ఇప్పటికీ రష్యా ఉక్రెయిన్ల యుద్ధం ఆరలేదు. అలాగునని ఇశ్రాయేలు మీద హమాస్ వారు కానీ, పాలస్తీనా వారు కానీ, చుట్టుప్రక్కల ఉన్న దేశాల వారు చాలా గుర్రుగా ఉన్నారు. ఏదో ఒక కోణంలో, ఏదో ఒక సమయంలో వారి మీద తలపడుతూనే ఉన్నారు. అయినా అదరని బెదరని విశ్వాసంతో దేవుని మీద ఆనుకొని ఇశ్రాయేలీలు ముందుకు వెళ్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక ఆమె చంటి బిడ్డను చంకనేసుకొని, ఓ చేత్తో చంకతో, ఒక చేత్తో బిడ్డను పట్టుకొని, ఒక చేత్తో గన్ పట్టుకొని యుద్ధానికి వెళ్ళింది. చూశారా? మీరు ఇలాంటివి చూడరేమోలేండి. నిజంగా కలత వేసింది. ఎంత బాధ! అరే, ఇజ్రాయేలీలలో ప్రతి ఇంటిలో నుండి ఒక యుద్ధ వీరుడు రావాలి. అసలు తొలిసూలి సంతానమే యుద్ధం చేయడానికి సమర్పణ కలిగిన వారుగా ఉండాలన్నంత ఆ పట్టుదల అలాగుంది. అది చిన్న దేశమే అయినా దాదాపు 1,00,000 మంది కూడా ఆ దేశం లేదు. 90,000 మంది, 90,000 మందా, 90 లక్షల మంది, కోటి మంది కూడా లేరనుకో. 90 లక్షల మంది కలిగిన దేశం.
అలాంటి దేశంలో దేవుని సహాయంతో వారు జీవిస్తున్నారు. అన్ని రంగాలకు ఆదర్శమైన దేశం అని. అలాంటి దేశం ఆపదలో ఉన్న సమయములో ఆయన వస్తాడు. ప్రస్తుతానికి ఆపద ఉంది. అందుకే ప్రభు రెండవ రాకడను గురించి ఆలస్యమేమీ లేదండి. లేఖనాలు నెరవేర్చబడుతున్నాయి. పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతున్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటీవల కాలంలో అమెరికా వారికి సపోర్ట్ చేయడానికి చూస్తూ ఉంటే అమెరికా మీద కూడా ఇబ్బంది కలుగజేసేటట్లుగా ఉన్నారు. సరే, చాలామందికి ఈ బయట చరిత్ర బాగా తెలుసు. ఇంకా ఒక విధంగా నాకు బాగా తక్కువగా తెలుసు. బైబిల్ అంటే చెప్తాం, చరిత్ర కొంచెం తక్కువగానే చెప్పగలుగుతాం. అయితే ఏది ఏమైనా ఎప్పుడొస్తాడు ఆయన? ప్రపంచ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆపదలో ఉన్న సమయములో వచ్చును. ఇప్పుడు కూడా బయట వాళ్ళు కూడా అంటున్నారు, మూడవ ప్రపంచ యుద్ధం వచ్చేస్తుంది, ఇంకా అన్నీ అందుకే అలాగ ఇవన్నీ సూచనలు అని చెప్తున్నారు. కావచ్చు, బైబిల్లో చెప్పబడినట్లుగా నెరవేర్చబడవచ్చు. ప్రకటన గ్రంథములో 14వ అధ్యాయం, జకర్యా గ్రంథములో 14వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు చదువుకుంటే ఆయన ఏ సమయములో ఎట్టి సమయములో వస్తాడో వ్రాయబడింది. జకర్యా గ్రంథం 14వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు. అలాగునని మనము చదువుకుంటున్న ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం మనం చదువుకొని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇందులో కూడా కొన్ని విషయాలను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన వస్తున్నాడు. ఆయన ఎట్టి సమయంలో వస్తాడంటే ప్రపంచ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆపదలో ఉన్న సమయములో వస్తాడు. నాలుగే నాలుగు ప్రశ్నలు వేసుకున్నాం ఈ దినాన్ని. నిన్న ఒక 4, ఈరోజు ఒక 4. ఎవరితో వస్తాడు?
పరలోకమందున్న సేనలతో వస్తాడు, అనగా దూతలతో, పరిశుద్ధులతో, వేవేల పరిశుద్ధుల పరివారముతో వస్తాడు. రెండవ ప్రశ్న, ఎక్కడికి వస్తాడు? భూమి మీదికి, అంటే ఒలీవల కొండ మీదికి ఆయన వస్తాడు. ఎందుకు వస్తాడు? ప్రభు ఎందుకు వస్తాడు అంటే అన్య జనాంగములకు తీర్పు తీర్చడానికి, తన ప్రభావమును కనపరచడానికి, శత్రువుల మీద ప్రతిదండన చేయడానికి, దావీదు సింహాసనం మీద ఆసీనుడై 1000 ఏండ్లు రాజ్యము చేయడానికి ఆయన వస్తున్నాడు. ఇక నాలుగవ ప్రశ్న, ఎట్టి సమయములో వస్తాడు? ప్రపంచ యుద్ధములో ఇశ్రాయేలీలు ఆపదలో ఉన్న సమయములో ఆయన వస్తాడు. ఆపదలో ఉన్న సమయములో ఆయన వచ్చి తన ప్రజలను ఆయన ఆదుకుంటాడు. సరే, ఏదేమైనా ప్రభునందు ప్రియులారా, ప్రభు మొదటి రాకడ ఖాయం, జరిగిన పని మనము చూచాం. ఇప్పుడు రెండవ రాకడ కూడా ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అందుకే ప్రభు రాకడకు రెడీగా ఉండాలి. సంఘము ఎత్తబడేదిగా ఉండాలి. ఆ సంఘములో మీరుండాలి అని ప్రేమతో మిమ్ములను కోరుతా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు పిల్లలమైన మనం ప్రార్థన చేసుకుని పాఠాన్ని ముగిద్దాం. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామానికి వేలాది వందనాలు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడవు, మహిమగల దేవుడవు, ప్రభావము గల దేవుడవు, సాటిలేని దేవుడవు, సర్వశక్తి సంపన్నుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడవు, మార్పులేని దేవుడవు. మా ప్రభువా, మీరు త్వరగా తిరిగి రాబోతూ ఉన్నారు నాయన. మీరు వచ్చేలోపు మా ప్రభువా ప్రతి ఒక్కరూ ఎలాగున ఉండాలో మీరు తేటగాను సూటిగాను స్పష్టంగాను తెలియజేసిన ప్రతి సంగతిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నిరీక్షణ కలిగిన వారై నిత్య జీవములో ప్రవేశించగలుగునట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచి మీ నామమునకు మహిమ ఘనత కీర్తి ప్రభావములను ఆరోపించుకుంటారని కోరుచు ఈ దినములో మా ప్రభువా మీ వాక్యము ద్వారా మమ్మల్ని సంధించి మీ రాక కొరకై మమ్మను మరింత సిద్ధపరుస్తున్నందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతించి స్తోత్రించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా చక్కని విషయాలు మనకి అర్థమవుతూ వస్తున్నాయి. కనుక మనము ధన్యులం. ప్రభు రెండవ రాకడలో వస్తాడు అనే సత్యం తేటగా అర్థమైంది కదండి.